వేకువ జామును మంచు పూలు మిలమిల మెరిశాయి. కానీ ఈ దృశ్యంలో జాన్వీ కపూర్ మంచి ముత్య‌మ‌ల్లే మెరుస్తోంది. మెరుపులాంటి జాన్వీ కుర్రకారు గుండెల్లో భడభాగ్నిని రాజేస్తోంది. ఈ సుందరమైన దృశ్యం Cannes 2025 ఉత్సవాల్లో కనిపించింది. మొట్టమొదటిసారి జాన్వీ కపూర్ కేన్స్లో ఆరంగేట్రం చేసింది. కేన్స్లో తాను నటించిన హోమ్ బౌండ్ స్క్రీనింగ్లో ఈ అద్భుతమైన లుక్తో కనిపించింది. జాన్వీ ఈ కొత్త రూపంతో మతులు చెడగొడుతోంది. చూడటానికి కొంచెం సింపుల్గా ఉన్నా కానీ ముత్యాలు బీడ్స్తో ఈ పొడవాటి లెహంగాను సర్వాంగ సుందరంగా డిజైనర్ మలిచారు. ప్రఖ్యాత ఫ్యాషన్ డిజైనర్ Tarun Tahiliani దీనిని డిజైన్ చేశారు. ఈ లుక్లో గ్రేస్ ఉంది. గ్లామర్ని సాంప్రదాయబద్ధంగా ఎలివేట్ చేసే నైపుణ్యం కనిపించింది. ధడక్తో ఆరంగేట్రం చేసిన జాన్వీ సహనటుడు Ishan Khatter కూడా కేన్స్ 2025లో సందడి చేస్తుండడం విశేషం. అతడు విశాల్ జెత్వా కూడా జాన్వీతో పాటు కేన్స్లో సందడి చేస్తూ కనిపించారు. ఈ ముగ్గురు కేన్స్ 2025లో హోమ్ బౌండ్ ప్రపంచ ప్రీమియర్ కోసం ఆతృతగా కనిపించారు. ఈ ఉత్సవాల్లో జాన్వీ కపూర్ గురూజీ, ప్రముఖ దర్శకనిర్మాత Karan Johar కూడా ఉన్నారు. కరణ్ ధర్మ ప్రొడక్షన్స్ భాగస్వామి అయిన బిలియనీర్ అదర్ పూనవాలా భార్య నటాషా కూడా ఈ ఉత్సవాలలో సందడి చేశారు. జాన్వీతో సోదరి ఖుషీ కపూర్, ఆమె ప్రియుడు శిఖర్ పహారియా కూడా బృందంలో చేరారు. వారి స్నేహితుడు ఓర్హాన్ అవత్రమణి అలియాస్ ఓర్రీ కూడా సందడి చేయడం హాట్ టాపిక్గా మారింది. Neeraj Ghaywan దర్శకత్వం వహించిన హోమ్ బౌండ్ ప్రచారానికి మిత్రులు అంతా ఏకమవ్వడం విశేషం.